శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మోహిని మంత్రంతో ఏ స్త్రీ పేరు పెట్టయితే మీరు సాయంత్రం పూట నిద్రపోయే ముందు ఈ ఒక్క మంత్రాన్ని 21 సార్లు చదువుతారో, నిద్ర నుంచి లేచేసరికి ఆ స్త్రీ అనేది మీకు ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. అటువంటి శక్తివంతమైన ఈ మోహిని మంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే ఈ యొక్క మోహిని మంత్ర ప్రభావానికి తట్టుకోలేక వాళ్ళే మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మోహిని మంత్రం అనేది మనం ఎవరిపైన అయితే ఈ విధంగా ప్రయోగం చేయాలి అనేది దాని గురించి మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఈ మంత్రం అనేది రెండు రకాలుగా ఉపయోగించడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మీరు ఇష్టపడుతున్న స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరినైనా సరే వాళ్ళ ప్రేమను పొందడం కోసం అనేది ఈ మంత్రం అనేది ఉపయోగించవచ్చు. రెండోది వచ్చేసరికి మీకు సర్వం వశం అవ్వాలి అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఆఫీస్లో ఉద్యోగం చేసిన వాళ్ళు కానీ, వ్యాపారంలో ఎక్కడైనా సరే మిమ్మల్ని చూసు మీ చుట్టూ 10 మంది మీకు నచ్చే విధంగా ఈ మంత్రం అనేది మీకు వశమయ్యే విధంగా ఈ మంత్రం అనేది ఉపయోగించవచ్చు అనమాట. ఇలా ఈ మంత్రం చేసినట్లయితే మిమ్మల్ని మంచి స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రం అనేది రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. స్త్రీ పురుషుల వశీకరణ జరుగుతుంది. రెండోది సర్వజన వశీకరణ జరుగుతుంది. మీరు ఎక్కడైనా సరే బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ ఈ మంత్రాన్ని మీరు చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే సర్వం మొత్తం వశమయ్యే విధంగా మీ మాటకు వాళ్ళు బానిసయ్యే విధంగా జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎటువంటి స్త్రీ కానీ పురుషులు కానీ అవసరం లేదు, మాకు సర్వజన ఆకర్షణ కావాలి అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని మీరు 21 రోజులు మీరు చెప్పవలసి ఉంటుంది. ఇది చాలా చిన్న మంత్రం అండి. 2 నిమిషాల్లో ఈ యొక్క మంత్రం అనేది పూర్తవుతుంది. 21 రోజులు ఈ మంత్రాన్ని చదవాల్సి ఉంటుంది. మీరు సాయంత్రం పూట ఎవరైతే నిద్రపోయే ముందు మీరు ఈ మంచి సువాసన గల అంటే బాగా వాసన వచ్చేటటువంటి ఏదైనా ఒక ధూప్ స్టిక్స్ని వెలిగించుకొని మీరేం చేస్తారంటే పూజ మందిరంలో కూర్చుని నిద్రపోయే ముందు ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు ఈ విధంగా కంటిన్యూస్గా చదివినట్లయితే మీకు సర్వజన ఆకర్షణ అయితే మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ అందరూ కూడా 10 మంది కూడా మీ పక్కనే ఉంటారు. అటువంటి ప్రభావితమైన మోహిని మంత్రం. నాకు ఈ జనమంతా అవసరం లేదు, నేను ఇష్టపడుతున్న స్త్రీ కానీ పురుషుడు కానీ నా కోసం కావాలి, లేకపోతే నా భార్య అయినా నా భర్త కానీ అటువంటి వాళ్ళు నా వశం కావాలి అనుకుంటున్న వాళ్ళు, అదేవిధంగా అక్రమ సంబంధాల మధ్య కానీ కొట్టుమిట్టాడుతున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కానీ, లేదంటే మిమ్మల్ని ఎవరైనా సరే ప్రేమ పేరుతో మోసం చేసి వారి కార్యకలాపాలతో మిమ్మల్ని కాలక్షేపం చేసి గడిపి మీరు ఇష్టం లేదని చెప్పి మీరు మీకు కనబడకుండా తిరుగుతున్న ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా ఈ యొక్క మంత్రాన్ని మీరు వారి పేరుని మీరు చేర్చి చదివినట్లయితే ఎవరైనా ఎంత దూరమైనా సరే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం జరుగుతుంది. సర్వజనం కోసమైతే పేర్లు అవసరం లేదు, కానీ సెపరేట్గా నాకు ఈ వ్యక్తి మీద చదవాలి అనుకుంటున్నప్పుడు ఈ పేరు పెట్టి చదవాలి, ఈ మంత్రం చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల వారు మీకు వశం జరగడం జరుగుతుంది. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి మంత్రం. అందుకే ఈ మోహిని మంత్రాన్ని చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఈ యొక్క మోహిని మంత్రం అనేది ఎదుటివారిని ప్రభావితం చేసి మీ వైపు చూసే విధంగా వారి ఆలోచనలు మీకు తెచ్చి అంటే మీకు గుర్తొచ్చే విధంగా చేసేది మోహిని మంత్రం. కాబట్టి ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం రూపవతి కామిని స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం హ్రీం రూపవతి కామిని స్వాహ. ఓం హ్రీం రూపవతి కామిని స్వాహ. ఓం హ్రీం రూపవతి కామిని స్వాహ. ఓం హ్రీం రూపవతి కామిని స్వాహ అనే యొక్క ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు మీరు అనమాట చెప్పుకోవాలన్నమాట. మీకు ఇష్టమైన స్త్రీ కానీ పురుషుడు కానీ ఆ యొక్క పేరును ముందుగా చదివి ఈ యొక్క మంత్రాన్ని ఆ తర్వాత చదివినట్లయితే మీకు తప్పకుండా మీ కోరుకున్న వ్యక్తి అనేది తప్పకుండా మీ వశమవుతారు. నమ్మకంతో చేయండి, అంతా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.